मैं काम करती नहीं, हमें फोन लाग देती नहीं एक बार।
अम्मी फोन है।
नहीं।
ना।
మనం 40 ఏళ్ళ ఇండస్ట్రీ నాది, నాకు పరిపాలన మీద నేను పెద్ద విజనరీ అని చెప్పుకునేటువంటి ఈ చవట దద్దమ్మ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ ఏంటో ఈనాడు రైతులకి కనీసం రైతు భరోసా కేంద్రాల ద్వారా ఆనాడు ఈ క్రాపింగ్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి రైతుకి కూడా ఎటువంటి కష్టం లేకుండా ఎరువులు అందజేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు అయితే, కేవలం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి కూడా ఎగతాళి హేళన చేయడానికి మాత్రమే పరిపాలన మీద దృష్టి, కనీసం అవగాహన లేనటువంటి చవట దద్దమ్మ ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకన్నా ఈ మాట గట్టిగా అంటున్నానంటే మీరు చూస్తా ఉంటారు, చెప్తా ఉన్నాడు నాకు అనుభవం ఉంది, నేను చాలా పండితుడిని, నేను బాగా గడించాను, నాకు అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తిని నేనని చెప్పుకుంటా ఉంటాడు. నేను అడుగుతా ఉన్నా, ఖరీఫ్ స్టార్ట్ అయ్యి 2 నెలలు అయింది, కనీసం మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జూన్ నెలలో వచ్చి ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి, అయ్యా ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అవుతుంది, ఇక్కడ ప్రయాణమైనటువంటి మార్గ పంటలు వేసుకునేటువంటి పరిస్థితుల్లో ఓన్లీ వరి సాగు ఎక్కువ ఉంటా ఉంటుంది కాబట్టి విస్తీర్ణాలతో సహా మేము అందజేయడం జరిగింది. మరి కనీసం ఎన్ని ఎకరాలు సాగులోకి వచ్చింది, ఎన్ని ఎకరాలకి ఎన్ని టన్నులు మెట్రిక్ టన్నులు యూరియా అవసరం వద్దని కూడా కనీస జ్ఞానం, ఇంగిత జ్ఞానం, కనీస సమాచారం సేకరించినటువంటి చేతకానటువంటి కూటమి ప్రభుత్వం ఇవాళ ప్రగల్భాలు చెప్తారు. వాళ్ళ జరిగిన తప్పుని మీదేసుకుని మేము సరి చేసుకుంటాం, సరిదిద్దుకునేటువంటి మార్గాలు అన్వేషించుకోకుండా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, వ్యవసాయం చేయడం దండగా, రైతులు వరి సాగు చేయటం దండగా, చేయమాకండి, చేస్తే మేము కొనలేము, గిట్టుబాటు ధరలు లేవు అంటే నేను అడుగుతా ఉన్నా. మొన్న ఒకటి చెప్తా ఉన్నారు, రామారావు గారు, ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టినటువంటి 2 రూపాయల కిలో బియ్యం ప్రకారం పథకం ప్రవేశపెట్టిన తర్వాత అందరూ ఎక్కువ రైస్ తినడం వలన అందరికీ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ అయిపోయి తినడం వలన ప్రోటీన్స్ అన్ని అయిపోయి షుగర్లు వస్తా ఉన్నాయని చెప్పకనే చెప్తా ఉన్నావు. నువ్వు రైతు పక్షపాతివి కాదు, నువ్వు రైతులను మోసం చేస్తావు, రైతులు దగా చేస్తావు. ఇదివరకు ఏదైతే నువ్వు చెప్పావో రైతులు వ్యవసాయం చేసుకుంటావు దండగా అని ఏదైతే చెప్పావో అది సార్థకత చేసుకుంటున్నావు. ఇవాళ జరుగుతున్నటువంటి ఈ పరిస్థితులు రైతులకి వెన్నుదన్నుగా జరిగినటువంటి ఈ అక్రమాలకి, లేకపోతే రైతులకి ఇవ్వాల్సినటువంటి ఇన్పుట్ సబ్సిడీ గడిచినటువంటి సంవత్సరం 2024 సంవత్సరంలో నువ్వేం చెప్పావు? జూన్లో పరిపాలనలోకి రాగానే జూన్ నెల నుంచి నేను 20,000 చెల్లిస్తా అని చెప్పినటువంటి ఈ గనుడు గడిచినటువంటి సంవత్సరం ఎగ్గొట్టినటువంటి పరిస్థితి. మరి ఈనాడు ఈ 25వ సంవత్సరంలో, ఈ ఆర్థిక సంవత్సరంలో 5,000 వేసి కేంద్ర ప్రభుత్వ సహాయం 2,000 వేస్తే నేను మొత్తం ఇచ్చేశాను, ఈ 7,000తోనే రైతులందరూ కూడా బతకాలి చేయండి అనేటువంటి పరిస్థితిలో నువ్వు చెప్తున్నావు అంటే ఇంతకన్నా సిగ్గుమాలినతనం, ఇంతమన్నా నీతిమాలినతనం ఏ ఒక్క పరిపాలకుడికి ఉండదు. అది కేవలం అది నీకు ఒక్కడికి మాత్రమే పేటెంట్ రైట్ గా చెల్లుతుందని తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యల మీద ఆర్డీఓ గారికి ఇక్కడ జరిగినటువంటి కుట్టి మిషన్ స్కామ్ కానివ్వండి, అలాగే ఇసుక ప్రధానమైనటువంటిది. ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ ఏమని నిర్దేశించింది, టన్నుకి ఎంత వసూలు చేసుకోమని ఆర్డర్లు ఇచ్చింది. ఇప్పుడున్నటువంటి రీచ్ల్లో క్వారీల్లో మైనింగ్ చేసే వాళ్ళు ఎంతెంత వసూలు చేస్తా ఉన్నారు. ఇందాక మా శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు అనిల్ గారు చెప్పినట్టు ఈ బారు వెళ్దాం రండి, మేము చెప్పడం కాదు, మేము అభియోగం చేయడం రాదు. మీ ప్రెస్ మీడియా, మీ పోనీ తెలుగు ఛానల్ అన్నీ కనుక మీరందరూ ఏదో ఒక పత్రికలు కొన్నిటి మీద మురజిల్లే కార్యక్రమం ఉన్నాయి కాబట్టి మీరే రండి, మీ పచ్చ మీడియానే తీసుకుని వెళ్తాం రండి. మీరు జీవో ఎంతకి ఇచ్చారు, టన్నుకి ఎంత వసూలు చేసుకోమని అధికారంగా కలెక్టర్ ఇచ్చాడు. ఇప్పుడు మీరు ఎంత వసూలు చేస్తున్నారు? లేదు మీరు చాలా శుద్ధ పూసలు, నీతివంతులు, రండి దమ్ముండి అక్కడ బోట్లు పెడదాం, పట్టికలు పెడదాం, ఇన్ని టన్నులకి ఇంత మాత్రమే వసూలు చేయాలి అని చెప్పేటువంటి బోట్లు పెడదాం రండి. మీకు పెట్టించే దమ్ము ధైర్యం ఉందా? నేరుగా ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం, లోకేష్ గారిని అడుగుతున్నాం, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులను అడుగుతున్నాం, మీకు దమ్ము ధైర్యం ఉందా? మీరు నిజాయితీ పరులైతే రండి, బోట్లు పెట్టండి, టన్నుకి ఎంత వసూలు చేయమని గవర్నమెంట్ నిర్దేశిస్తే అంత మాత్రం వసూలు చేయండి. మిగతా డబ్బులంతా దోచుకో దాచుకో పంచుకో అనే ప్రక్రియ తప్పితే రైతులు పడుతున్నటువంటి అగచాట్లని కనీసం వాళ్ళు తెలియజేసుకునేటువంటి కార్యక్రమానికి కూడా మాకు కార్యక్రమానికి పర్మిషన్ ఇచ్చి వెంటనే రాత్రి అర్ధరాత్రి 12 గంటలకి దాన్ని నిలుపుదల చేసేటువంటి కార్యక్రమం. అంటే మీరు వాళ్ళ యొక్క నిరసన వాళ్ళ యొక్క గొంతుని కూడా కనీసం తెలియజేసేటువంటి విధానంలో కనుక వాళ్ళు అవలంబించి వాళ్ళ కార్యక్రమాలు చేపడుతుంటే కూడా దాన్ని కూడా అణగదొక్కేటువంటి కార్యక్రమం చేపట్టినటువంటి నీ కూట ప్రభుత్వం ఇవాళ మీరు ఎంతో మందిని అణగదొక్కారు. చూడండి ఎంతమంది వచ్చారు. మీరు తాత్కాలికంగా మీరు మమ్మల్ని అణగదొక్కగలరు, కానీ శాశ్వతంగా ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు రైతు పక్షపాతి, రైతుల తరఫున ఎల్లప్పుడూ ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా ఆయన రైతుల తరఫున పోరాటం చేస్తారు.
ये रखिए,
ఆయన అడుగుజాడలో మేమందరం కూడా ప్రయాణం చేస్తామని, రైతులకు ఎటువంటి కష్టం వచ్చినా ఇటువంటి పోరుబాట్లు ఎన్నైనా సరే ఎంతవరకు వెళ్ళినా సరే చేస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటాం.
रखो उसमें भी रखिए, रख के दो। ये भी बोतल है। ठीक है, अरे पूरे बोतल गिरी ना, उसको क्लोज करना, हर एक भी क्लोज करते रहना पहले। बच्चे तोड़ कर गिर गई थी। वो भी क्लोज करके ये दबाना, यहाँ रखो, 2-3 टाइम तक हम रखो, उसको काम करो।
మనం 40 ఏళ్ళ ఇండస్ట్రీ నాది. నాకు పరిపాలన మీద నేను పెద్ద విజనరీ అని చెప్పుకునేటువంటి ఈ చవట దద్దమ్మ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ ఏంటో ఈనాడు రైతులకి కనీసం రైతు భరోసా కేంద్రాల ద్వారా ఆనాడు ఈ క్రాపింగ్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి రైతుకి కూడా ఎటువంటి కష్టం లేకుండా ఎరువులు అందజేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు అయితే, కేవలం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి కూడా ఎగతాళి హేళన చేయడానికి మాత్రమే పరిపాలన మీద దృష్టి, కనీసం అవగాహన లేనటువంటి చవట దద్దమ్మ ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకన్నా ఈ మాట గట్టిగా అంటున్నానంటే మీరు చూస్తా ఉంటారు, చెప్తా ఉన్నారు నాకు అనుభవం ఉంది, నేను చాలా పండితుడిని, నేను బాగా గడించాను, నాకు అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తిని నేనని చెప్పుకుంటా ఉంటాడు. నేను అడుగుతా ఉన్నా, ఖరీఫ్ స్టార్ట్ అయ్యి 2 నెలలు అయింది. కనీసం మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జూన్ నెలలో వచ్చి ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి, అయ్యా ఖరీఫ్ సీజన్ స్టార్ట్
तेरे को से नहीं आता है नहीं।
కనీసం ఎన్ని ఎకరాలు సాగులోకి వచ్చింది, ఎన్ని ఎకరాలకి ఎన్ని టన్నులు మెట్రిక్ టన్నులు యూరియా అవసరం వద్దనే కూడా కనీస జ్ఞానం, ఇంగిత జ్ఞానం, కనీస సమాచారం సేకరించినటువంటి చేతకానటువంటి కూటమి ప్రభుత్వం ఇవాళ ప్రగల్భాలు చెప్తారు. వాళ్ళ జరిగిన తప్పుని మీదేసుకుని మేము సరి చేసుకుంటాం, సరిదిద్దుకునేటువంటి మార్గాలు అన్వేషించుకోకుండా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, వ్యవసాయం చేయడం దండగా, రైతులు వరి సాగు చేయడం దండగా, చేయమాకండి, చేస్తే మేము కొనలేము, గిట్టుబాటు ధరలు లేవు అంటే నేను అడుగుతా ఉన్నా. మొన్న ఒకటి చెప్తా ఉన్నారు, రామారావు గారు, ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టినటువంటి 2 రూపాయల కిలో బియ్యం ప్రకారం పథకం ప్రవేశపెట్టిన తర్వాత అందరూ ఎక్కువ రైస్ తినడం వలన అందరికీ కార్బోహైడ్రేట్స్ ఎక్కువైపోయి తినడం వలన ప్రోటీన్స్ అన్ని అయిపోయి షుగర్లు వస్తా ఉన్నాయని చెప్పకనే చెప్తా ఉన్నావు. నువ్వు రైతు పక్షపాతివి కాదు, నువ్వు రైతులను మోసం చేస్తావు, రైతులు దగా చేస్తావు. ఇదివరకు ఏదైతే నువ్వు చెప్పావో రైతులు వ్యవసాయం చేసుకుంటావు దండగా అని ఏదైతే చెప్పావో అది సార్థకత చేసుకుంటున్నావు. ఇవాళ జరుగుతున్నటువంటి ఈ పరిస్థితులు రైతులకి వెన్నుదన్నుగా జరిగినటువంటి ఈ అక్రమాలకి, లేకపోతే రైతులకి ఇవ్వాల్సినటువంటి ఇన్పుట్ సబ్సిడీ గడిచినటువంటి సంవత్సరం 2024 సంవత్సరంలో నువ్వేం చెప్పావు? జూన్లో పరిపాలనలోకి రాగానే జూన్ నెల నుంచి నేను 20,000 చెల్లిస్తా అని చెప్పినటువంటి ఈ గనుడు గడిచినటువంటి సంవత్సరం ఎగ్గొట్టినటువంటి పరిస్థితి. మరి ఈనాడు ఈ 25వ సంవత్సరంలో ఈ ఆర్థిక సంవత్సరంలో 5,000 వేసి కేంద్ర ప్రభుత్వ సహాయం 2,000 వేస్తే నేను మొత్తం ఇచ్చేసాను, ఈ 7,000తోనే రైతులందరూ కూడా బతకాలి చేయండి అనేటువంటి పరిస్థితిలో నువ్వు చెప్తున్నావు అంటే ఇంతకన్నా సిగ్గుమాలినతనం, ఇంతమన్నా నీతిమాలినతనం ఏ ఒక్క పరిపాలకుడికి ఉండదు. అది కేవలం అది నీకు ఒక్కడికి మాత్రమే పేటెంట్ రైట్ గా చెల్లుతుందని తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యల మీద ఆర్డీఓ గారికి ఇక్కడ జరిగినటువంటి కుట్టి మిషన్ స్కామ్ కానివ్వండి, అలాగే ఇసుక ప్రధానమైనటువంటిది. ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ ఏమని నిర్దేశించింది, టన్నుకి ఎంత వసూలు చేసుకోమని ఆర్డర్లు ఇచ్చింది, ఇప్పుడున్నటువంటి రీచ్ల్లో క్వారీల్లో మైనింగ్ చేసే వాళ్ళు ఎంతెంత వసూలు చేస్తా ఉన్నారు. ఇందాక మా శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు అనిల్ గారు చెప్పినట్టు ఈ బారు వెళ్దాం రండి, మేము చెప్పడం కాదు, మేము అభియోగం చేయడం రాదు. మీ ప్రెస్ మీడియా, మీ పోనీ తెలుగు ఛానల్ అన్ని కనుక మీరందరూ ఏదో ఒక పత్రికలు కొన్నిటి మీద బురజిల్లే కార్యక్రమం ఉన్నాయి కాబట్టి మీరే రండి, మీ పచ్చ మీడియానే తీసుకుని వెళ్తారు రండి. మీరు జీవో ఎంతకి ఇచ్చారు, టన్నుకి ఎంత వసూలు చేసుకోమని అధికారంగా కలెక్టర్ ఇచ్చాడు, ఇప్పుడు మీరు ఎంత వసూలు చేస్తున్నారు? లేదు మీరు చాలా శుద్ధ పూసలు, నీతివంతులు, రండి దమ్ముండి అక్కడ బోర్డులు పెడదాం, పట్టికలు పెడదాం, ఇన్ని టన్నులకి ఇంత మాత్రమే వసూలు చేయాలి అని చెప్పేటువంటి బోర్డులు పెడదాం రండి. మీకు పెట్టించే దమ్ము ధైర్యం ఉందా? నేరుగా ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం, లోకేష్ గారిని అడుగుతున్నాం, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులను అడుగుతున్నాం, మీకు దమ్ము ధైర్యం ఉందా? మీరు నిజాయితీ పరులు అయితే రండి, బోర్డులు పెట్టండి, టన్నుకి ఎంత వసూలు చేయమని గవర్నమెంట్ నిర్దేశం.